శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని అఖండ భగవద్గీత పారాయణం ముగింపు సందర్భంగా విశేష పూజలు జరిపారు. భగవద్గీత పారాయణం చేసిన భక్తులను ఆశ్రమ పీఠాధిపతి విద్యాస్వరూపానందగిరి స్వామి ఆధ్వర్యంలో సత్కరించారు. జీవుడు సకల కర్మతోనే సాధన ద్వారా పరమాత్మని ప్రసన్నం చేసుకుని ముక్తి మార్గం పొందాలని శుకబ్రహ్మాశ్రమ పీఠాధిపతి శ్రీ విద్యాస్వరూపానందగిరి స్వామి అన్నారు. శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని తొమ్మిది రోజుల పాటు నిత్య నిరంతర అఖండ పారాయణాన్ని చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అఖండ పారాయణం ముగింపు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఆశ్రమంలో గీతా పారాయణంలో పాల్గొన్న భక్తులచే విశేష పూజలు చేపట్టారు. శివకేశవులను స్మరిస్తూ విశేష ఆరాధన నిర్వహించి హోమ పూజా కార్యక్రమాలు జరిపారు. ఈ సందర్భంగా ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. అఖండ గీతా పారాయణం నిర్వహించిన చిన్మయా మిషన్ స్వామి సత్యస్వాత్మానంద స్వామితో పాటు భక్త బృందాన్ని శుకబ్రహ్మాశ్రమ పీఠాధిపతి ఆశ్రమ మర్యాదలతో సత్కరించారు. చిన్మయా మిషన్ సత్యస్వాత్మానంద స్వామి మాట్లాడుతూ గీతా పారాయణం చేయడం ద్వారా లేదా వినడం ద్వారా ముక్తి లభిస్తుందని పేర్కొన్నారు. శుకబ్రహ్మాశ్రమం పీఠాధిపతి శ్రీ విద్యాస్వరూపానందగిరి స్వామి మాట్లాడుతూ జీవుడు సకల కర్మలు చేస్తూనే ఆధ్యాత్మిక చింతనతో సాధన మార్గంలో భగవంతుని ధ్యానంలో కలిపి ముక్తి మార్గాన్ని పొందాలన్నారు. సన్యాసులు ఆశ్రమాలు సమాజహితం కోసమే పనిచేస్తూ సమాజాన్ని నిత్య చైతన్యంగా సన్మార్గంలో నడిపేలా చేస్తాయన్నారు.